శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని విశాఖపట్నం ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దర్శనానికి విచ్చేసిన వీరికి ఆలయ అధికారులు సాదరంగా స్వాగతం పలికి అంతరాలయ దర్శనం, వేదాశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ధర్మకర్తల మండలి అధ్యక్షులు కొట్టే సాయి ప్రసాద్, ఆలయ ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఏపీఆర్ఓలు రవి, శేఖర్ బాబు పాల్గొన్నారు.
దీర్ఘమాయుః నానారూపా భవంతి తస్మాన్నానారూపా పశవః బహురూపా భవంతి తస్మాత్ బహురూపా పశవః సమృద్ధ్యై. శ్రీకాళహస్తీశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు భవంతు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.